హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. ఏ బుక్స్ పైన పెట్టు, చిన్నోడు చింపితే అన్న కొడతాడు. ఈరోజు ఇంకా నెక్స్ట్ శ్రావణమాసం స్టార్ట్ అవుతుంది కదా, సండే అమావాస్య, మండే నుండి శ్రావణమాసం స్టార్ట్ అనమాట. అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు అయితే శ్రావణమాసంలో తినరు. ఇంకా మేము పిల్లలు ఉండేదాన తింటామన్నమాట తక్కువ. మేము ఉన్నా కూడా రెడ్డి అప్పుడప్పుడు చికెన్ అని అడుగుతాడు అనమాట. వాడి కోసం అలా ఉండడం ఎందుకులే అనేసి వీళ్ళకు ఎగ్గు రోజు గుడ్డు పెడతా కాబట్టి ఇంక ఉండము మేమైతే. పూజ అయితే చేసుకుంటా కానీ శనివారం శుక్రవారం అట్లయితే తినమన్నమాట. మామూలుగా కంప్లీట్గా ఆ నెల అంతా అయితే ఉండము. అమ్మ వాళ్ళు అయితే ఉంటారు, అక్క వాళ్ళు ఉంటారు, మేమైతే ఉండమన్నమాట. ఈరోజు వచ్చేసి ఇంకా నెక్స్ట్ శ్రావణ మాసం కదా, ఇంకా మళ్ళీ కొన్ని రోజులు గ్యాప్ పెడదాం అనేసి ఈరోజు చికెన్ తెప్పించినాను. సంగటి చికెన్ చేసాను అనమాట. చికెన్ రోజు లాగా లేకుండా కొంచెం పులుసు ఎక్కువ పెట్టినాను అనమాట. గుత్తగా కొంచెం ఎక్కువ పులుసు పెట్టుకొని సంగటి బాగా అంటే బాగా రాగిపిండి ఎక్కువ వేసి చేసుకున్నామంటే మెత్తగా అలా అద్దుకొని తింటా అంటే పులుసులో సూపర్గా టేస్ట్ అనమాట. రాయలసీమే గుర్తు రావాలన్నమాట. ఈరోజు సంగటి అదే స్టైల్లో చేశాను నేను. సంగటి బాగా మెత్తగా పిండి ఎక్కువ వేసి బియ్యం తక్కువ వేసి బాగా గెలికేసాను అనమాట సంగటి. చికెన్ కూడా లైట్గా పులుసు పెట్టాను, అయిపోయింది అనమాట. ఇంకా పిల్లలకు పెట్టాలి. ఇలా మీతో మాట్లాడుతూ చూపిస్తారండి చికెన్ సంగటి అయితే మామూలుగా లేదనమాట. మెత్తగా పిండి మేము ఎప్పుడైనా పిండి ఎక్కువే వేసేస్తాను అనమాట. ఇక్కడ చికెన్ వచ్చేసి అయిపోయింది. చికెను సంగటి అనమాట ఈరోజు. బుక్కులు చింపితే అన్న కొడతాడు. చూడండి సంగటి పిండి ఎక్కువ వేసేసి రైస్ కుక్కర్లో చేస్తాను అనమాట, అదే అలవాటు నాకు. ఇక్కడ వచ్చేసి చికెన్ చికెన్ అలా లైట్గా పులుసు పెట్టినాను అనమాట, అద్దుకొని తింటే బాగుంటుంది అనేసి. రే చిన్నోడు బుక్కు చింపితే అన్న కొడతాడు. చూడండి అలా పులుసు పెట్టాను అనమాట. చికెన్ తింటావా? చికెన్ తింటావా? చూడండి కొంగ కొంగ అంట వాని బుక్ తీసుకొని వచ్చిన. అడబెట్టి పన్న. ఏంది అది? ఏంది ఏంది? కోడినా? ఏది కోడి చూపి? మిరపకాయలు అయ్యి మిరపకాయలు చూపియాడా? ఏ ఈడా? అయ్యో మెక్తా కాదు మిరప. ఉంగరం ఏది? కోడేది? ఏది కోడి? అన్నేంది? అన్నే అన్నే పా అన్నం తిందు పా. చికెన్ తింటావు? చికెన్ వాడు చికెను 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 అంటాడు. చికెన్ తింటావా? చికెన్ తింటావా?
బుక్ అడబెట్టి పన్న ఏడ్చాడు చింపితే. రెడ్డి రాస్తాడు అన్నమాట బిస్సుగా హోంవర్క్లు. వంట అయిపోయింది, వాడి దగ్గరికి తీసుకుపోయి వానికి పెడతా, ఇంకా తినిపించ రాపియాలన్నమాట. చూడండి ఎంత బాగుందో సంగటి, మెత్తగా చికెన్ సూపర్ కదా, ఎమ్మి ఎమ్మి చికెన్ అద్దుకొని తింటంటే సూపర్ అనమాట. చిన్నవాడి నిద్రపిచ్చా అనమాట ఈరోజు. పగులైతే ఒక్క జాకెటే కుట్టినానండి, ఇంట్లో పని చేసుకొని వాడితే ఇప్పుడు రాను రాను అసలు జాకెట్లు అస్సలు కుట్టలేదు. ముందైతే మామూలు జాకెట్లు అయితే నాలుగైదు కుట్టే, మూడు కనీసం మూడు కుడతా అనేవాడిని పట్టుకొని ఇంట్లో పని చేసుకొని. ఇప్పుడు రెడ్డి ఇంకా వాని వాడి పగులు ఎట్లయినా కానీ ఈ మధ్య చిన్నోడు కొంచెం మొన్న కొంచెం బాగాలేదు కదా, ఇప్పటి నుంచి వాడు ఉండడం లేదనమాట. వాడు నిద్రపోయి ఇంట్లో పని చేసుకునే వాళ్ళకి టైం అయిపోతుంది, వాడు లేచొచ్చాడనమాట. తర్వాత ఒక జాకెట్ బరువుగా కుడుతున్నా నేను. ఇది ఈరోజు అయితే ఇది ఒక్కటి కుట్టినాను అనమాట, లైనింగ్ జాకెట్ పొద్దున. నిజమండి పల్లెటూర్లలో ఎంత బాగా కుట్టినా కూడా అంత మంచి ఫేమ్ రాదనమాట. అంత డబ్బులు కూడా ఇయ్యరు కూడా. ఎంత బాగా కుట్టు అందరితో సమానంగానే చూస్తారు. మన ఇక్కడ మన పనితనం చూడరు అనమాట పల్లెలలో. అదే టౌన్లో అయితే బ్లౌజ్కి ఎంతైనా ఇచ్చారనమాట. ఎంత బాగా కుట్టినా కుట్టకపోయినా టౌన్లో అయితే ఇచ్చారు, పల్లెలలో అయితే ఇయ్యరు. ఎంత నీట్గా చూడండి, రౌండ్ చూడండి, నెక్కు ఎంత బాగా కుట్టాను. స్టిచ్చింగ్ నాది నీట్గా ఉంటుంది అనమాట చూడండి. ముందు పక్కవి హెమ్మింగ్ చేయాలి, నీట్గా కుట్టినాను. ఇది ఒక జాకెట్ ఉందన్నమాట, రేపు వాళ్ళకి ఇచ్చేద్దాంలే అనేసి ఇప్పుడైతే ఇది కూడా చూడండి నీట్గా అతికిచ్చేసిన అనమాట. జస్ట్ కుట్టేది ఇది ఒక్కటి కుడదాంలే, మా వాడు ఎలా నిద్రపోతున్నాడు. నాకైతే ఇంక జాకెట్ కొదవ ఉంటే నిద్ర రాలేదన్నమాట. కుట్టేసి పడుకుందాంలే, పగులు వాళ్ళకి ఇచ్చేయచ్చు రేపు అనేసి నేనైతే మిషన్ ఎక్కినాను అనమాట. మిషన్ పెట్టుకున్నాను ఇప్పుడు. మా వాడైతే నిద్రపోయినాడు చిన్నోడు. వాడి నిద్ర ఎంతసేపు అండి అసలు. నిజం పిల్లోళ్ళు చిన్నోళ్ళప్పుడు ఏం సాధించలేమండి, వాళ్ళు ఉండరు అనమాట. మనకు ఏం చేద్దామనే పిల్లోళ్ళు కుదరదు అనమాట. పిల్లలతో పిల్లోళ్ళు పెద్దోళ్ళు అయిన తర్వాతనే మనం ఏం చేయాలని నేను చేసేది చేస్తున్నాను అనమాట. చాలా కష్టపడుతున్నాను, బట్ దానికి కూడా ఒక టైం రావాలి కదా. ఆ టైం వచ్చినంత వరకు ఎదురు చూడాల్సింది, ఏం చేయలేను అనమాట. మస్తు వీడియోస్ పెడుతున్నాను, టైలరింగ్ చేస్తున్నాను, ఇంట్లో పిల్లలను చూసుకుంటున్నాను, చాలా చేస్తున్నా. బట్ నాకు ఆ మంచి ఛాన్స్ వచ్చేంత వరకు ఎదురు చూడడం తప్ప నేనేం చేయలేను అనమాట. ఏదో మన ప్రయత్నం మనం చేయాలి, చివరన దేవుడికి వదిలేయాలన్నట్టు నా ప్రయత్నం నేను చేసి దేవుడికి అయితే వదిలేసాను అనమాట. ఇంకా దేవుడి చేతిలో ఉంది. నేను కుట్ అన్నీ కట్ చేసి సాధ్యమైనంత వరకు కుడతాను, వీలు కాకపోతే మిగతాది రేపు కుట్టేస్తాను అనమాట. ఇప్పుడు కుడుతున్నాను, స్టార్ట్ చేసాను అనమాట. ఇప్పుడే ఇంకా మా వాడు నిద్రపోయినాడు. టైం నైన్ థర్టీ అయింది టైం అయిందనమాట.
ఇక్కడ మేము మిద్దె పైన ఉండేదానా చిన్న సౌండ్ కూడా వినపడుతుందని ఆ పక్క మా అక్క అరుస్తుంది అనమాట. అది వీడియోలో చూడండి ఎంత క్లారిటీగా వినపడుతుందో. చీమ చిటుక్కున్న వాయిస్ మాది కిందికి వినపడుతుంది, అంటే పైన ఏం మాట్లాడుకుని కిందికి వినపడతాయి అనమాట. పక్కన ఏం మాట్లాడుకుని మాకు బాగా వినపడతాయి. ఒక ఫ్యాన్ సౌండ్ ఇచ్చే తప్ప వినపరాకుండా ఉండేది, ఏం మాట్లాడుకుని అన్నీ వినపడతాయి అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, బాగా అది ఒక్కటి ఫేవర్ చేయండి. నా వీడియో చాలా మందికి వెళ్తుంది, నాకు చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. వ్యూస్ రాకుండా అంటే అసలు నాకు చేయాలని ఇంట్రెస్ట్ లేకుండా పోతుంది. మీరు కొంచెం మోటివేషన్ చేయండి ఫ్రెండ్స్. ఉంది పదకొండు అయింది అనమాట టైము. కరెక్ట్గా అయిపు చేసినాను. గోడు చూడండి ఎంత బాగా చేసినాను, ఎంత ఇష్టంగా కుడతానో అంత ఇష్టంగా చూపిస్తాను అనమాట. నేను థ్రెడ్ వాడతారు కదా మామూలుగా బ్లౌజ్కు నెక్కు, నేను థ్రెడ్ వాడాను అనమాట. ఓన్లీ ఇలా జాకెట్తోనే ఇలా పైపింగ్ వేస్తాను అనమాట. చూడండి ఎంత సన్నగా నీట్గా సూపరో సూపర్ అంత బాగా వచ్చింది అనమాట జాకెట్. ఎవరిదైనా కాదండి, మనదైతే ఒక రకం, పక్కన వాళ్ళదైతే ఒక రకం అయితే కుట్టాను అనమాట. స్టిచ్చింగ్ నీట్గా ఉండాలి, పది నిమిషాలు లేట్ అయినా రెండు కుట్లు జాచైనా నీట్గా ఉండాలన్నమాట. టైట్ కుట్టు, కొందరు లూజు కుట్టు పెట్టి సరసర తొక్కేస్తారు అనమాట. మంది అలా ఉండదు, కుట్టు దా నేను ఇప్పినా కూడా అస్సలు రాదనమాట. అంత టైట్ కుట్టు పెట్టి వేస్తాను. మనము వచ్చే డబ్బు శాశ్వతం కాదనమాట. వాళ్ళు అనుకోవాలన్నమాట, జాకెట్ ఎప్పుడు ఎన్నాళ్ళు కుట్టినా ఆ పిల్ల పోదురా అనుకోవాలన్నమాట. ఊట నేను టౌన్లో కుట్టాల్సిందని పల్లెటూరులో అయితే కుడుతున్నాను. పదకొండు అయిందండి, ఒక వన్ అవర్ పట్టిందిలేండి. నేను టెన్కు టెన్కి అలా స్టార్ట్ చేసినాను, పది తొమ్మిది ముక్కాలకల్లా. ఇంకా ఇవన్నీ కట్ చేసుకొని అన్నీ అతుకులు వేయాలి కదా, ఇందులో నైట్ టైం కదా, పగులు కుట్టేది వేరు, డే నైట్ టైం కుట్టేది వేరు అనమాట. జాకెట్ ఎంత నీట్గా కుట్టినాను చూడండి, లోపల స్టిచ్చెస్ కానీ క్లాత్ కానీ చూడండి ఎంత బాగా వచ్చిందో, నీట్గా వచ్చిందనమాట జాకెట్. సూపర్గా కుట్టినా. లైక్ కొట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పడుకోండి ఫ్రెండ్స్, నైట్ అయిపోయింది కదా. ఇది నాకు రేపు మార్నింగ్ వస్తుంది అనమాట బ్లాగు. వెనక బ్యాక్ రౌండ్ చూడండి ఎంత బాగుందో, కదలకుండా రౌండ్గా దించేసాను అనమాట.
మన ఆది బ్లౌజ్ ఎలా ఉంటుందో పర్ఫెక్ట్గా ఏ పక్క కొలత పెట్టుకునే దాని మెయిన్ ఉంటుంది అనమాట. వాళ్ళు ఆలు తెగిచ్చారు కదా, ఆది బ్లౌజ్ మెయిన్ కరెక్ట్గా ఏది షోల్డర్ కానీ హ్యాండ్స్ కానివ్వండి, నెక్ కానివ్వండి, మొత్తం ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కానివ్వండి, మెయిన్ ఫ్రంట్ పార్ట్ కానివ్వండి, మొత్తం దాని ప్రకారమే ఉంటుంది అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, గుడ్ నైట్. నేను సర్దుకొని పడుకోవాలన్నమాట.